కానీ వ్యవసాయ డిపార్ట్మెంట్ వారి సూచనల ప్రకారం నేను ఐదు బస్తాలే వాడాను. దిగుబడిలో కూడా తేడా రాలేదు. రెండోది వచ్చేసి.
ధన్యవాదాలు. ఈనాటి రెండు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది మంది రైతులకు bapatla జిల్లా విద్యుత్ శాఖ కళా విన్యాసాలు. నూతనంగా ఐదు విద్యుత్ ఉపకేంద్రాలను ఏర్పాటు చేస్తున్నారు. ఇలాంటి ఎన్నో పథకాల ద్వారా విద్యుత్ సంస్థ వినియోగదారులకు నాణ్యమైన విద్యుత్ సరఫరా చేయుటకు కృషి చేస్తున్నారు. వారికి ధన్యవాదాలు.
bapatla జిల్లా పాలనాధికారి డాక్టర్ వినోద్ కుమార్ ఐఏఎస్ గారి.
తదుపరి జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ శకటం వస్తుంది. అదిగదిగో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన ఆరోగ్యాంధ్రప్రదేశ్ స్థాపన చంద్రన్న ప్రభుత్వ లక్ష్యం అనుకుంటూ మీ ముందుకు సాగుతుంది జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ శకటం.
చప్పట్లు ఆపండమ్మా.
ప్రజల సంపూర్ణ ఆరోగ్యం కోసం పాటుపడమే తమ జిల్లా.
నీళ్లలో నడుస్తూ న్యాయాన్ని కొలిచిన చేతులు గ్రామీణ రెవెన్యూ సిబ్బంది గౌరవగాథ. వాననీరు పొలాలను కప్పేసిన వేళ, మాగాణిగట్లు మాయమైన సమయాల్లో ఎండకు ఎండిపోయిన నీళ్లలో నడిచిన వారు ఉన్నారు. వాళ్ళు సైనికులు కాదు, వాళ్ళు నాయకులు కాదు, కానీ ప్రజల భూమికి న్యాయం చేయడంలో సైనికులంత ధైర్యం ఉన్నవారు వారే గ్రామీణ సర్వేయర్లు, రెవెన్యూ శాఖ సిబ్బంది. రీసర్వే అంటే కేవలం గీతలు గీయడం కాదు, ఇది రైతు కన్నీళ్లకు సమాధానం. సాయంత్రం వరకు నీళ్లలో నిలబడి మాగాణి గట్లపై జారుతూ పొలాల మధ్య తేడాలను కొలిచారు. పొలం యజమాని పేరును గుర్తిస్తూ, సరిహద్దును నిర్ధారిస్తూ, రైతు హక్కు ఎవరి చేతుల్లోకి పోకూడదు ఒక్క ఆలోచనతో తడిసిన బట్టల్ని పట్టించుకోలేదు, ఎండిన కాళ్లను పట్టించుకోలేదు, కొలత కర్ర పట్టిన చేతులు కంపించినా న్యాయం మాత్రం కంపించనివ్వలేదు. నీళ్లలో నడిచిన వారి మనసు మాత్రం ప్రజల గుండెల్లో నడిచింది. అలా భూమి హక్కును నిలబెట్టిన అదే రెవెన్యూ శాఖ మరొకసారి మంతా తుఫాను సమయంలో మానవత్వానికి మరో రూపమైంది. తుఫాను హెచ్చరికలతో ముందని గ్రామ గ్రామాన తిరిగి ప్రజలను అప్రమత్తం చేసింది. నీళ్లు పెరుగుతున్న వేళ రాత్రి పగలు తేడా లేకుండా బాధ్యతలను సురక్షిత ప్రాంతాలకు తరలించింది. పునరావాస కేంద్రాల్లో ఆహారం, తాగునీరు, వైద్య సదుపాయాలు అందేలా చేసింది. తుఫాను తగ్గిన తర్వాత కూడా వాళ్ళ పని ఆగలేదు. ఇళ్ల నష్టం అంచనా, పంట నష్ట నివేదిక, నిత్యావసర సరుకుల పంపిణీ, నగదు సహాయం ప్రతి బాధిత కుటుంబం వద్దకు రెవెన్యూ సిబ్బంది వెళ్లారు. రీసర్వేలో భూమికి న్యాయం చేస్తే తుఫాన్లో ప్రాణాలకు రక్షణగా నిలబడ్డారు. అంతేకాదు, జిల్లా రెవెన్యూ శాఖ జిల్లా అభివృద్ధి కోసం మొత్తం మూడు వందల పది ఎకరాల భూమిని వివిధ శాఖలకు అందజేయటం జరిగింది.
డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం గణతంత్ర దినోత్సవం రెండు వేల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల యొక్క ప్రగతిపై జిల్లా పంచాయతీ అధికారి bapatla వారి శకటము వస్తున్నది. అదిగో bapatla జిల్లాలోని అన్ని గ్రామాలను స్వచ్ఛ గ్రామాలుగా తీర్చిదిద్దుటకు, గ్రామాలను పరిశుభ్రముగా ఉంచుటకు క్లీన్ ఆంధ్రప్రదేశ్గా చేయు లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా bapatla జిల్లాలోని ఇరవై మండలములలోని మూడు వందల యాభై ఆరు గ్రామ పంచాయతీల యందు ఘన ద్రవ వ్యర్థ నిర్వహణ చేపట్టి ఇంటింటి నుండి తడి చెత్త, పొడి చెత్త, ప్లాస్టిక్ వేస్ట్ సేకరించడం జరుగుతున్నది. జిల్లాలో మొదటి విడతగా bapatla, కర్లవారిపాలెం, పిట్టలవానిపాలెం, నగరం, చెరుగుపల్లి, అమర్తలూరు, మార్టూరు, వేటపాలెం, చీరాల మండలముల యందు స్వచ్ఛ రథాలు ఏర్పాటు చేసి ఇంటింటికి నుండి పనికిరాని పాత సామాన్లు, వస్తువులు సేకరించి వాటికి సమానమైన విలువైన కిరాణా మరియు ఇతర వస్తువులు ఇవ్వటము జరుగుతున్నది. ప్రతి మూడవ శనివారము స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర సాసా కార్యక్రమము జిల్లా యందు జరుగుతున్నది.
ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో bapatla జిల్లాలో స్వామిత్వ కార్యక్రమం కింద రెండు వందల ముప్పై ఒకటి గ్రామాల యందు నివాస ప్రాంతంలోని అన్ని ప్రభుత్వ ఆస్తులను సంబంధించిన అందరికీ ఆస్తి యాజమాన్య హక్కు పత్రములు జారీ చేయుటకు రీసర్వే జరుగుతున్నది. ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం నుండి స్వర్ణ పంచాయతీ కార్యక్రమము జిల్లాలో అమలు చేయబడుతున్నది.
గౌరవం, భద్రత కల్పించడమే లక్ష్యంగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ధాన్యం కొనుగోలు కార్యక్రమాన్ని జిల్లా యంత్రాంగం అత్యంత ప్రాధాన్యతతో అమలు చేస్తుంది. రైతులు పండించిన ప్రతి గింజకు పూర్తి మద్దతు ధర అందేలా ఎలాంటి మధ్యవర్తులు లేకుండా పారదర్శకంగా కొనుగోలు జరిగేటువంటి విధంగా నిరంతర చర్యలు చేపడుతున్నాయి. ఈ క్రమంలో ఇప్పటి వరకు జిల్లాలో నూట అరవై ఏడు రైతు సేవా కేంద్రాల ద్వారా పదిహేడు వేల ఏడు వందల అరవై మూడు మంది రైతుల నుండి మొత్తం ఒక లక్ష పదహారు వేల రెండు వందల అరవై రెండు మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని విజయవంతంగా సేకరించడం జరిగింది. రైతులు తమ పంటను విక్రయించిన వెంటనే ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోకుండా ఉండేందుకు ప్రభుత్వం ప్రకటించిన కనీస మద్దతు ధరను ఎలాంటి ఆలస్యం లేకుండా అందించడమే ప్రధాన లక్ష్యంగా సేకరించిన ధాన్యానికి రెండు రెండు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలను రైతు బ్యాంకు ఖాతాల్లో ఇరవై నాలుగు గంటల్లోపు నేరుగా జమ చేయడం జరుగుతుంది.
తదుపరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శకటము మన ముందు ఉన్నది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తు సంస్థ మరి అగ్నిమాపక శాఖ వారిచే గణతంత్ర దినోత్సవం సందర్భంగా మరి ఇక్కడ అవగాహన కార్యక్రమము మన ప్రాంగణంలో మనం చూశాము. సాధారణంగా వంటగదిలో వంట చేయనప్పుడు గ్యాస్ బండలు, వంట నూనెలు ప్రమాదాలను కలిగిస్తాయి. మరి అటువంటి ఎలా సంరక్షించాలో మరి మనం లైవ్ లో చూసాము.
హలో. మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ మరియు యాక్సెస్ టు జస్టిస్ న్యూఢిల్లీ వారి సహకారంతో Society for Integrated Rural Development స్వచ్ఛంద సేవా సంస్థ bapatla వారు బాల్య వివాహ రహిత bapatla జిల్లాగా అవతరించాలని మన ఆకాంక్ష అనే నినాదంతో జిల్లాలోని పట్టణ ప్రాంతాలు, మండల కేంద్రాలుగా గ్రామీణ ప్రాంతాలలో బాల్య వివాహ విముక్తి రథం ద్వారా బాల్య వివాహాల నిర్మూలన, బాలలపై లైంగిక వేధింపులు, బాలల హక్కుల గురించి తెలియచేయటం, అత్యవసర సమయాల్లో రక్షణ కొరకు ప్రభుత్వం కల్పించిన టోల్ ఫ్రీ నెంబర్ల గురించి అవగాహన కార్యక్రమాలు bapatla జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తూ ఉన్నారు.
N C C officer N C C officer Shri Katti Srinivasarao గారి ఆధ్వర్యంలో క్యాడెట్స్, అదేవిధంగా రెడ్ క్రాస్ వారు, జేఆర్సి వారు. సుమారుగా మూడు వందల అడుగుల పొడవైనటువంటి జాతీయ పతాక ప్రదర్శన మన ముందు జరుగుతోంది. దేశమాతకు మనమిచ్చే నిజమైనటువంటి గౌరవం. తదుపరి రెడ్ క్రాస్ జూనియర్స్.